నమస్తే, welcome to QubeTV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం జ్యోతిష్య వాస్తు పండితులు మారెల్ల సాయిమోహన్ గురూజీ గారు అయితే ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
సాయిరామ్మ. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. చెప్పండి అమ్మా.
గురుగారు, ఈ మధ్య కాలంలో ఫ్యాషన్ పేరుతోని చాలా మంది అమ్మాయిలు భర్త ముందుకి పెళ్ళైన తర్వాత అని చెప్పుకోవచ్చు, భర్త ముందుకి బొట్టు లేకుండా వెళ్ళడము చేస్తున్నారు. అసలు అలా బొట్టు లేకుండా, మెడలో తాళి బొట్టు లేకుండా వెళ్ళడం కరెక్టేనా గురూజీ?
చాలామంది తెలుసుకోవాల్సిన మంచి ప్రశ్న అడిగారమ్మా. మనకు సనాతన హిందూ సాంప్రదాయంలో ఒక పద్ధతిని తెలియజేయబడింది. ప్రస్తుతం ఫ్యాషన్ల పేరుతో వీళ్ళు ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి దాంపత్య జీవితంలో సంపూర్ణంగా కలిసి ఉండలేకపోవడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనకు మన పూర్వీకులు పెద్దవాళ్ళని తీసుకోండి, మా అమ్మలు కానీ బామ్మలు కానీ ముత్తైదు సాంప్రదాయంలో ఖచ్చితంగా ఒక ఐదింటిని మనం పాటించాలి. స్త్రీ ధర్మాలు మనుధర్మశాస్త్రంలో వివరంగా తెలియజేయబడింది. ఏ స్త్రీ అయితే పంచమాంగళ్యాలను అనుసరిస్తుందో ఆ స్త్రీ సకల సౌభాగ్యాలతో సౌభాగ్యవతిగా వర్ధిల్లుతుంది. అసలు పంచమాంగళ్యాలని ఎందుకు పేరు వచ్చింది? మాంగళ్య బలం అని అంటారు, మనం వినే ఉంటాం ఈ పదాలన్నీ. మంగళ సూత్రం అని అంటారు, మంగళప్రదమైనది.
ఉమ్.
ఆ సూత్రానికే ఆ పేరుంది, మంగళప్రదమైనది.
మంగళప్రదం.
అదే లేనప్పుడు ఇంకా అది అమంగళం అవుతుంది. అమంగళం అని అంటే ఎవరి దగ్గర ఉంటుంది? వైధవ్య యోగాన్ని పొందిన వాళ్ళు అమంగళ యోగం అంటారు. అంటే సౌభాగ్య ప్రాప్తి లేని వాళ్ళ కింద లెక్క అది. అంటే పంచమాంగళ్యాలు అంటే నుదుటిన ధరించే బొట్టు. పెళ్ళైన స్త్రీ ఖచ్చితంగా శిరోభాగంలో పాలభాగంలో ఖచ్చితంగా బొట్టు ధరించి ఉండాలి. రెండు, తాలిబొట్టు, మెడలో ధరించే తాలిబొట్టు. ఇది ఎప్పుడూ ఆ యొక్క స్త్రీ సౌభాగ్యాన్ని కోరుకుంటుంది. ఆ యొక్క తాలిబొట్టు లేకుండా భర్తకు గనక ఎదురొచ్చినట్లయితే ఆ స్త్రీకి వైధవ్య యోగ ప్రాప్తి కలుగుతుంది అనేది దీంట్లో ఉన్న ఆంతర్యం. అదేవిధంగా కాలికి ధరించే మెట్టెలు, ఈ మెట్టెలు ఆ యొక్క స్త్రీకి సకాలంలో సంతానాన్ని ప్రేరేపించే నాడులు ఆ యొక్క బొటనవేలి పక్కన వేలు నుండి శరీర భాగాలలో ఉదర సంబంధమైన ఏ రోగాలనైనా పోగొట్టే శక్తి బొటనవేలి పక్కన ఉన్న రెండో వేలికి ఉంటుంది.
ఉమ్.
అందుకు మనకు ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ అనే విధానంలో ప్రతిదాన్ని ప్రెస్ చేస్తే ఆ యొక్క భాగం యాక్టివేట్ అవుతుంది.
ఓకే. అవును, అక్కడ ప్రెస్.
అలా ఉదర సంబంధమైన సమస్యలు పోగొట్టే శక్తి ఆ బొటనవేలు పక్కన ఉన్న వేలికి ఉంటుంది. కాబట్టి ఏ స్త్రీ అయినా సరే సంతాన భాగ్యాన్ని కళ్యాణమైన తర్వాత సకాలంలో కలగాలి అంటే కాలికి ధరించే మెట్టెలకు అంత ప్రాధాన్యత ఉంది. అందుకనే కళ్యాణం అయిన కళ్యాణం చేసుకునే రోజే అదొక సాంప్రదాయ పద్ధతిలో ఆ కాలుకు మెట్టెలు ధరించడం అనేది మనకు శాస్త్రంలో తెలియజేయబడింది. అదేవిధంగా తరువాత చేతికి ధరించే గాజులు. ఈ గాజులు ఈ యొక్క మణిబంధనం దగ్గర కూడా శరీరంలో స్త్రీకి ఋతు సంబంధమైన దోషాలను పోగొడుతుంది. ఋతుక్రమం సరిగా లేని వాళ్లకు సకాలంలో సంతానం కలగదు. ఆ ఋతుక్రమం అనేది సరిగా జరగాలి అని అంటే ఇక్కడ ఆక్యుప్రెషర్ లాంటిది ఏదైనా జరుగుతూ ఉండాలి. అవి ఈ గాజుల సాంప్రదాయంలో ఏ స్త్రీ అయినా సరే వాళ్ళు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి గొప్ప ధనికులైనప్పటికీ కూడా బంగారు గాజులు ఎన్ని ధరించినా మట్టి గాజులు కనీసం రెండు కానీ నాలుగు కానీ ఉండాలనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ఈ మట్టి గాజుల యొక్క ఒత్తిడి వల్ల ఇక్కడ జరిగే ప్రేరేపణ సంతానోత్పత్తికి సంబంధించిన నాడుల వల్ల కానీ లేదా ఋతు సంబంధమైన దోషాల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటే ఆ ఇబ్బందులను పోగొడుతుంది. అందుకని ఖచ్చితంగా గాజులు ధరించాలి. అదేవిధంగా సిగలో ధరించే పూలు, ఇవి భర్త మన ఆ యొక్క భార్య తన యొక్క భార్యను చూసి ఆకర్షితుడు అవ్వాలి అని అంటే సుగంధభరితమైన పుష్పాలను తను ధరించినప్పుడు అది భర్తకు వారి యొక్క ప్రేమానురాగాలకు దగ్గరయ్యేలా చేస్తుంది. అందువల్ల వీటిని పంచమాంగళ్యాలు అన్నారు. ఈ వీటిని ఎవరైతే ఏ స్త్రీ అయితే కళ్యాణమైన తరువాత భర్తకు ఎదురయ్యే సమయంలో పంచమాంగళ్యాలు లేకుండా గనక ఎదురైతే ఆ స్త్రీకి అతి శీఘ్రముగా వైధవ్య యోగ ప్రాప్తి కలుగుతుంది అని మనుధర్మాల్లో మనువు దీని గురించి వివరంగా తెలియజేశాడు. దీన్ని మనుధర్మాలు అనే సాంప్రదాయంలో స్త్రీ నడవడిక గురించి కంప్లీట్గా వివరంగా తెలియజేయబడింది. ఏ స్త్రీ అయినా సరే భర్త యొక్క తప్పు లేకుండా భర్తని అవమానించినా అనుమానించినా కూడా అది మనుధర్మాల్లో చాలా స్త్రీల గురించి వివరంగా తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుత కాలంలో ఏ స్త్రీ అయినా సరే అంటే కొందరు కొందరి స్త్రీలలో మనం గమ గమనించినట్లయితే ఉద్యోగం పేరుతో ఉద్యోగం అవసరమే, భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు కష్టపడినప్పుడే ఆ కుటుంబంలో ప్రస్తుతం ఈ పెరిగిన రేట్లకి అన్ని విధాల ఇబ్బందుల నుంచి బయటపడి చక్కగా కాపురం చేసుకుంటూ వాళ్ళు కోరుకున్నవి అనుభవించేదానికి అవకాశం ఉంటుంది.
కాదనలేం.
కానీ ఈ ఉద్యోగం పేరుతో పాటించవలసిన సాంప్రదాయాలను వదిలివేస్తున్నారు. వీటి వల్ల ఏదైతే వీళ్ళు వదిలేస్తున్నారో వాటికి సంబంధించిన అన్నీ కూడా దూరం అయ్యేలా వారికి వాళ్ళే తెచ్చుకుంటున్నారనమాట. ప్రస్తుత కాలంలో చూడండి, ప్రతి స్త్రీని కొందరిని ఉద్యోగస్తులను గమనించినట్లయితే కొందరు కంపెనీల్లోనే బొట్టు పెట్టుకోకూడదని ఒక సాంప్రదాయం ఉంది. ఎందుకంటే బొట్టు పెట్టుకుంటే వీళ్ళు హిందువు అని అన్ని రకాల మతస్థులు ఒక ఒక సంస్థలో పనిచేసేటప్పుడు అవతల వాళ్ళకి ఈ బొట్టు పెట్టుకున్న వాళ్ళు హిందువులని ఒకరి మీద ఒకరికి ద్వేషం కలిగి ఏదన్నా ఇబ్బందులు తలెత్తుతాయనే సందేహంతో అసలు బొట్టే లేకుండా రావాలనేది ఒకటి రూల్ పెట్టున్నారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే బొట్టు పెట్టుకోకుండా ఈ స్టిక్కర్లకు అలవాటు పడతారో వాటి వల్ల కొన్ని సమస్యలు కూడా తలెత్తుతాయమ్మా. మనము ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ ఆలయంలో ఆ విగ్రహానికి జరిగే పూజలు అభిషేకాల వల్ల అక్కడ మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి ఒక అతీంద్రియ శక్తి మనల్ని ఆకర్షింపడానికి నుదుటిన ధరించే ఈ పాలభాగంలో ధరించే బొట్టు మన శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. అది శరీరంలో ఉన్న అంటే చెడు ఆలోచనలను కానీ మనలో ఉన్న దుర్గుణాలను కానీ పోగొట్టేదానికి అవకాశం ఉంటుంది. ఆ బొట్టు పెట్టుకోవాల్సిన ప్రదేశంలో స్టిక్కర్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది? స్టిక్కర్కున్న పద్ధతి ఏంటి? రిఫ్లెక్షన్లో ఏదైతే మనకు ఆకర్షితులు అవ్వాలనో కాంతి ద్వారా అది దూరం అవుతుంది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది? మనం గుడికి వెళ్ళినా కూడా సంపూర్ణమైన ఫలితాన్ని పొందలేకపోవడానికి కారణమవుతుంది.
ఓకే.
ఏ స్త్రీ అయినా సరే ఈ యొక్క పంచమాంగళ్యాలను గనక విడనాడి భర్తకి ఎదురవ్వకూడదు అనేది మనకు శాస్త్రంలో వివరంగా తెలియజేయబడింది. కాబట్టి ప్రతి స్త్రీ యొక్క విధానాన్ని తెలుసుకొని అనుసరిస్తే ఖచ్చితంగా పుణ్య స్త్రీలుగా ఉంటారమ్మా. అదేవిధంగా మనకు చూడండి, కొన్ని ఆలయాలకు వెళ్ళినప్పుడు పండు ముత్తైదులుగా లలితా సహస్రనామ పారాయణ చేసే వాళ్ళు పండు ముత్తైదులుగా ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని చక్కగా లలితా పారాయణ చేస్తూ ఉంటారు.
అబ్బా! నిజంగా.
వాళ్ళని చూస్తేనే లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం.
ఆ!
ఇక్కడ అందము అనేది కాదమ్మా, ఈ ఎప్పుడైతే సాంప్రదాయాలను మనం పాటిస్తున్నామో అందం దానికి అదే లక్ష్మీదేవి అనుగ్రహంతో పొందడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.